అందరికీ నమస్కారం. హాయ్. ఇందాక అమ్మ ఎంతో చక్కగా మెసేజ్ ఇచ్చారు కదా, ఇక్కడి నుంచి విన్నారా? ఇక్కడి నుంచి విన్నారా? ఎక్కడి నుంచి విన్నారు? ఇక్కడి నుంచి వింటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచి విన్నారా? ఇక్కడి నుంచి విన్నారా? ఇక్కడి నుంచి వింటే ఇంటికి వెళ్ళక కూడా ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది, అవునా కదా? మరి ఎక్కడి నుంచి విన్నారా మీ ఇష్టం. మనం ఇక్కడ టైంపాస్కి వచ్చామా? దేనికోసం వచ్చాం? ఓకే. సో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పత్రిజీ మనందరికీ ఫ్రీడమ్ ఇచ్చారు, అవునా లేదా? Yes or no? Okay. ఆ ఫ్రీడమ్తో పాటు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా? అది ఎక్కడ కనిపించట్లేదు. స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛతో పాటు అమితమైన బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతాయుతంగా పనిచేసే వాళ్ళు ముందరికి వెళ్తారు. బాధ్యత is very very important. బాధ్యత అంటే మనం ఏది ఇస్తే మన మనకి అదే వస్తుంది. కర్మ సిద్ధాంతం మనకి పత్రిజీ నేర్పించారు కదా. మనం మనం ఎంత ఎంతమంది ఫాలో అవుతున్నాం? ఫ్రీడమ్ అని పేరు చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాం. మనం మాట్లాడే మాట, మనం చేసే చేతలు, మనం ఆలోచించే ఆలోచనలు, ఆ శక్తి అంతా ఎలా అందరినీ ప్రభావం చేస్తుంది, ఎలా అన్నిటినీ ప్రభావితం చేస్తుంది అనేది మనం ఆలోచించట్లే. మనం చెప్పాలనుకుని చెప్పేయాలి, చేసేయాలనుకుని చేసేయాలి, ఆలోచించాలని ఆలోచించాలి, అంతే. లేకపోతే మనం కడుపు ఆగదుగా. అది ఎదుట వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా తీసుకోవడానికి, ఎదుటి వాళ్ళకి ఎలా ప్రభావం చూపిస్తుంది అని ఎందుకు ఆలోచించట్లేదు మనం? ఎదుటి వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా చూడాలి కదా. లేదు నేను చెప్పాలనుకుని చెప్పేయాలి అంతే. సో ఫ్రీడంతో పాటు బాధ్యత కూడా తీసుకోండి. మనం ఏం చేసినా అది మనకి తిరిగి వస్తుంది. మనం కర్మకు అతీతులం కాదు. మనకి ఏదే సాధిస్తున్నాం, వేరే వాళ్ళని తప్పుదోవ పడితే మనం కూడా తప్పు బో తప్పుదోవ పడతాం, అది ఖచ్చితం. రెండోది ఏంటంటే వేరే వాళ్ళ వెలుగుతోటి మనము గడపలేం. ఆయన ఏమన్నారు? Be a light unto yourself. Sadananda Yogi గారి దగ్గర ఆయన వెలుగును ఎలా సంపాదించుకోవాలో నేర్చుకున్నారు. ఆయన ఆయన వెలుగును సంపాదించుకున్నారు కాబట్టి పత్రిజీ అయ్యారు. ఆయన వెలుగుతోటి మనము మన మన మనుగడ ఉండకూడదు, మన వెలుగును మనమే సంపాదించుకోవాలి. ఆయన చెట్టు అయ్యారు, ఆయన చెట్టు నీడ కింద మనం ఉంటున్నాం, మనం కూడా చెట్టు అవ్వడానికి ప్రయత్నించాలి కదా.
ఎంతసేపు మనము చలిని కాచుకుంటూ ఉంటాం, చలిమంటని. సో అమ్మ చెప్పింది తూచా తప్పకుండా అది సత్యం. అది కొంచెం నిజాలు కొంచెం చేదుగానే ఉంటాయి, కానీ తప్పదు. మూడో విషయం ఏంటంటే మనం చేసే ప్రతి దానికి ఒక పర్పస్ ఉండాలి. ఒక ఏముండాలి? పర్పస్, ఒక లక్ష్యం ఉండాలి. ఇక్కడికి ఎందుకు వచ్చామో మన పర్పస్ తెలుసుకోవాలి. స్కూల్కి ఎందుకు వెళ్తున్నామో మన పర్పస్ తెలుసుకోవాలి. పత్రిజీ చేసిన ప్రతి ఒక్క యాక్షన్కి, ప్రతి ఒక్క చూపుకి పర్పస్ ఉండేది, ప్రతి ఒక్క మాటకి పర్పస్ ఉండేది, లక్ష్యం ఉండేది. మనం చేసే ఆలోచనలకి, మనం మాట్లాడే మాటలకి పర్పస్ ఏంటి? ఏంటి పర్పస్? ఏమి సాధించడానికి ఆలోచిస్తున్నాము, ఏమి పొందడానికి మనం మాట్లాడుతున్నాము, ఏమి చేయడానికి మనము చేస్తున్నాము. ఆయన చేసే ప్ర- చూసే ప్రతి చూపుకి పర్పస్ ఉండేది. ఆయన చెయ్యి ఊపితే పర్పస్ ఉండేది, ఆయన కదిలితే పర్పస్ ఉండేది, కూర్చుంటే పర్పస్ ఉండేది, ఫ్లూట్ వాయిస్తే పర్పస్ ఉండేది. పర్పస్, లక్ష్యం. మనం ఒకటి చేస్తుంటే ఎందుకు చేస్తున్నాము, నాకేం కావాలి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఎక్కడ ఉన్నాను. మన యాంత్రికంగా జీవితం గడపడానికి ధ్యానం చేస్తున్నామా, ఎరుకతోటి జీవితం గడపడానికి ధ్యానం చేస్తున్నామా? తెలీదా? తెలీదా మనకి? మరి ఎరుకతోటి ఉంటున్నామా లేదా? నేను ఇన్నేళ్ళు ధ్యానం చేస్తున్నా, అన్నేళ్ళు ధ్యానం చేస్తున్నా, ఎంతవరకు ఎరుకతో ఉంటున్నారు, ఎంతవరకు ఎరుకతో జీవించగలుగుతున్నాము? అవునా కదా? Yes or no? గట్టిగా అరవాల్సి వస్తుంది, రెస్పాన్స్ రావట్లేదు. ఎక్కడ? వెనకాల బ్యాక్ బెంచర్స్. ప్రతి ఒక్కటి చేసే దాని వెనకాల పర్పస్ ఏంటి, నేను ఎందుకు చేస్తున్నాను, నాకేం కావాలి? రెండు క్వశ్చన్స్ అడగండి. నేను ఎందుకు చేస్తున్నాను, నాకేం కావాలి? నేను ఎందుకు ఇది ఆలోచిస్తున్నాను, నాకేం కావాలని ఆలోచిస్తున్నాను? నేను ఎందుకు ఇది మాట్లాడుతున్నాను, నాకేం కావాలని ఆలోచిస్తున్నాను? ఎందుకు ఇది చేస్తున్నాను, నాకేం కావాలని చేస్తున్నాను? Purpose, purpose, responsibility, light. అర్థమైందా? ఇక్కడి నుంచి వింటున్నారా, ఇక్కడి నుంచి వింటున్నారా? ఏమో మరి. ఓకే, సో పత్రిజీ టీచింగ్స్ని మనము తీసుకుని వెళ్దాం. Practice is very important. అమ్మగారు అన్నారు మెమరీ చిప్ ఎప్పుడు ఫుల్ అయిపోయింది, జీబీ ఫుల్ అయిపోయింది, మెగాబైట్స్ ఫుల్ అయిపోయినాయి. Practice is important. ఎంత విన్నా అది ఆచరణలో పెడితేనే లాభం ఉంటుంది.
స్వేచ్ఛతో పాటు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఏం చేసినా పర్పస్ ఉండాలి. వేరే వాళ్ళ లైట్ తోటి కాదు, మన లైట్ మనమే వెలిగించుకోవాలి. ఈ మూడు నేను చెప్పదలుచుకున్నాను. Thank you so much.